హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా! ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, నడుము లూజ్ తక్కువ ఉంది, చెస్ట్ కూడా ఎక్కువ ఉందని చెప్పాను కదా! వాళ్ళకి క్రాస్‌గా రాదాకా మరి సైడ్ జాయింట్ అని అడిగారు. చూడండి, ఇప్పుడు కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ పెడతానని చెప్పాను కదా! ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు కరెక్ట్‌గా ఆది బ్లౌజ్ నుంచే తీసుకున్నాను. మన మార్కింగ్ వేసినట్టే కరెక్ట్‌గా వచ్చేసింది. నడుము లూజు మాత్రం చూడండి ఇక్కడికి వచ్చింది కదా! ఇప్పుడు పైనుంచి కింద వరకు ఈక్వల్‌గానే వస్తుంది. కేవలం నడుము లూజు కింద దగ్గర మాత్రమే లైట్‌గా క్రాస్ వస్తుంది అంతే. ఇంకా అంతకు మించి ఏమీ రాదండి. అలా రావటం వల్ల మనకి చంక కింద ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. లూజ్‌గా రావటాలు అలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుడితే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్‌గా వస్తుంది. బాడీ షేప్ ఎలా ఉన్నా కూడా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్‌గా వస్తుందన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే పూర్తిగా స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను. కటింగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందు వీడియో ఉంది చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, ఇదే క్లాత్ నా దగ్గర అయితే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఆ తర్వాత వచ్చేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసాను. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇలా పెట్టేసుకుని చూడండి, ఇలా పెట్టుకుని స్ట్రేట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసాను. ఇలాగా వేసిన తర్వాత మళ్ళీ రెండోది కూడా అంతే, రెండోది కూడా సైడ్కి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సైడ్ జాయింట్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. వీరికి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది. మనం తీసుకున్న ఈ లైనింగ్ పన్నానే సరిపోదు, శారీ పన్నా అయితే ఉండదు కదా, అందుకుని ఇలా మొత్తం కూడా నీట్గా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. టాప్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేయాలండి. మీరు ఎక్కడ జాయిన్ చేసినా కూడా టాప్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేయాలి. ఇలా నీట్గా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం హ్యాండ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీని మీద పెట్టేసుకుని ఉల్టా తిప్పేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఉల్టా తిప్పేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఉల్టా తిప్పుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇంకొక స్టిచ్ ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. కార్నర్కి వేయండి, మరీ బయటకు కాదు, కార్నర్కి వేయాలి, అప్పుడైతేనే బాగుంటుంది. మళ్ళీ లైనింగ్ అంతా కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగ నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు రెండోది కూడా అంతే.
మొత్తం ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇలా కార్నర్ దగ్గర నుంచి కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా కార్నర్ దగ్గర నుంచి లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు రెండు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉన్న తర్వాత ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి, అంతే. తర్వాత బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా చూసుకుందాం. ఇక్కడ నాకు కొంచెం సైడ్కి జాయింట్ పడుతుందండి, ఆ జాయింట్ కూడా వేసేస్తున్నాను. ఇలా జాయింట్ వేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకున్న పర్లేదు. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా నాకు అతుకు పడింది, ఇక్కడ కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా లైనింగ్ అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకోవాలి. నడుము దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇది కూడా అయిపోయింది. ఇంకోటి వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలి. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం నాకు లోటు వచ్చింది కదా, ఇవన్నీ ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని కవర్ చేసుకోవాలి. కరెక్ట్ పీస్ వెతుకుతున్నాను, ఎందుకంటే మళ్ళీ తక్కువైందంటే పిలుకులుగా అయిపోతుంది అనమాట, అంటే పోగుల కింద వచ్చేస్తుంది. సో ఇక్కడ చూడండి నేను ఎలా కవర్ చేస్తున్నానో. కొంచెం క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. చేసేసుకుని స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టార్టింగ్లో ఇక్కడ కూడా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని మన వైపు కూడా ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొకటి కూడా అంతే సేమ్, ఇంకోటి కూడా ఇలాగే స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసేయండి. ట్రయాంగిల్ షేప్ అనమాట. ట్రయాంగిల్ షేప్ అనేది కవర్ చేయాలి. ఇలా కవర్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. కావాలంటే ఒరిజినల్ క్లాత్ని సపరేట్ చేసుకుని చేసుకోండి, పైన మనకి కుట్టు కనిపించదు. ఇప్పుడు మెయిన్ డాట్ ఇక్కడ కూడా షోల్డర్కి తిన్నగా రావాలి మెయిన్ డాటు. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర డాటు ఇలాగా. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. నేను ఆల్రెడీ 4 లేయర్స్ కట్ చేసి పెట్టుకున్నాను. అంటే 2 లేయర్స్ మనకి లెఫ్ట్కి, 2 లేయర్స్ రైట్కి అని. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని మొత్తం ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో ఇది అయిపోయిందండి. తర్వాత రెండోది, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఓకేనా? దీని ఇలా చేయటం వల్ల మీకు ఉల్టా సీదా పడకుండా ఉంటుందన్నమాట. ఇలాగా. తర్వాత ఓపెన్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకుని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది మన వైపు పెట్టేసుకోండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో అది పెట్టేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు ఎలాగైతే వస్తుందో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకొని ఇలాగా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా క్లోజ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఐరన్ చేసుకోవాలండి. కొంచెం ముడతల కింద కనిపిస్తుంది కదా, ఐరన్ చేసుకుంటే కవర్ అయిపోతుంది అనమాట. రెండో షేప్ బెల్ట్ కూడా అడుగు భాగంలో పెట్టేసుకోండి. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి.
మళ్ళీ ఎగస్ట్రున్న క్లాత్ని ఇలాగ లోపలికి ఫోల్డ్ చేస్తే బాగుంటుంది. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారండి. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు నాకు ఎడమ చేతి వైపుకైతే కాజాపట్టి వచ్చింది. దానికోసం నేను 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకుంటున్నాను. అయితే నాకు ఒరిజినల్ క్లాత్ లేదు, ఇప్పటికే అయిపోయింది. లైనింగ్ క్లాత్ని 3 ఇంచులు వెడల్పుతో తీసేసుకున్నాను. ఇలా చూస్తున్నారు కదా, ఇలా నీట్గా అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే మనకి ఏంటంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎంత కాజా పట్టి కావాలో అంత వచ్చేస్తుంది ఆ వెడల్పు అనేది. ఓకేనా? తర్వాత ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒకసారి కాజా పట్టి మీద ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నేనైతే 1.5 ఇంచు వెడల్పుతోటి అయితే ఇలా లైనింగ్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. ఇలాగా నాకు పొడుగు సరిపోవట్లేదు, అందుకని యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ పొడుగు వచ్చేటట్టు జాయిన్ చేసేసుకోండి పీసెస్ రెండుని. ఇప్పుడు మీద పెట్టాలి, ఫ్రంట్ పార్ట్ మీద పెట్టి హుక్స్ పట్టి అయితే స్టిచ్ చేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి ఇలాగా. అంటే మనకి హుక్స్ పట్టీకి ఏం కనిపించకూడదు బయట క్లాత్, కేవలం ఓన్లీ కాజా పట్టీకి మాత్రమే బయటికి క్లాత్ అనేది కనిపించాలి. దాని మీద కాజాలు వేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి ఇలాగా కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకు కరెక్ట్గానే వచ్చిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే బొట్టిక్ లెవెల్ ఫినిషింగ్ రావాలి, ఫిట్టింగ్ రావాలి అంటే ఇలా సగానికి ఫోల్డ్ చేసేయండి బ్యాక్ పార్ట్ని. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసేయండి. మనకి పట్టి అతకడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత పెట్టేసుకుని ఇప్పుడు పట్టి అనేది జాయిన్ చేసేద్దాం. ఇలా పట్టి అనేది జాయిన్ చేసేసుకోవాలి. నేను 1.5 ఇంచు వెడల్పుతోటి, 1.5 1.25 ఇంచు వెడల్పుతోటి కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టాను. ఇక్కడ కూడా అంతే చిన్న ఫ్రిల్ అనేది పెట్టేసుకున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగ టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసేసుకొని ఇలాగా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇది కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా ఒక మార్కింగ్ వేసేసుకుని అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, ఇక్కడ కూడా అంతే ఇలాగా.
అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. ఎలా జాయిన్ చేసుకోవాలి? స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. నెక్ దగ్గర లైట్గా స్లోప్ ఇవ్వండి, అంటే రెండు గీతలంతా క్రాస్గా కుడితే మీకు భుజాలు ఉప్పెత్తగా రావు, పైకి ఎత్తినట్టు రాదనమాట. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. ఆ తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నానండి. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలాగా స్టిచ్ చేసేసాను. నెక్కి 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసేస్తున్నాను. క్రాస్గా ఉన్న క్లాత్ 1.25 1.5 ఇంచు వెడల్పుతో తీసుకోవాలి. నెక్కి ఎలాగైతే కుడతామో రౌండ్గా కుట్టేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. థ్రెడ్ మెయిన్ థ్రెడ్, ఆ థ్రెడ్ ఎంతలా ఉందో అంత ఫోల్డింగ్ అనేది మీకు ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని థ్రెడ్ని కట్ చేసేసుకుని ఎగస్ట్రా మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేద్దాము. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత మీకు ఇక్కడ చంక దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. ఇలా ఈక్వల్గా ఉండాలి, ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. అయిపోయిందండి. చూడండి, రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే.
రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకు ఫస్ట్, ఆ తర్వాత వచ్చేసి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఖచ్చితంగా 2 స్టిచెస్ వేసుకోవాలండి, లేదంటే మనకి బ్లౌజ్ అనేది సపోర్ట్ ఉండదన్నమాట. షోల్డర్స్ దగ్గర అదేవిధంగా హ్యాండ్స్ దగ్గర రెండు చోట్ల కూడా ఇలా డబుల్ డబుల్ స్టిచెస్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఎప్పుడైనా సరే మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టకూడదు. మళ్ళీ ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, కొంచెం లోపలికి వెళ్ళిపోయింది ఇక్కడ క్లాత్. ఇలాంటి పిన్ను కొనుక్కుంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫినిషింగ్ని అదే తొందరగా పని అయిపోతుంది అనమాట విప్పడానికి. మనకి చాలా చోట్ల దొరుకుతాయి, బయట షాప్లో కూడా దొరుకుతాయి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందో. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ప్రతి చోట మీరు కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని కుట్టుకోవాలి ఆది బ్లౌజ్ ప్రకారమే. చాలామందికి ఇక్కడే డౌట్ వస్తుంది, మళ్ళీ నడుము లూజుకి చెస్ట్ లూజుకి అంత డిఫరెన్స్ ఉంది కదా, మరి క్రాస్గా వచ్చేదా అని. ఇప్పుడు చూడండి, హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజు నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అలాగే వచ్చింది. ఎందుకంటే ఎంతైతే ఖర్చు పెట్టుకున్నానో అంతే కుడుతున్నాను అనమాట ఇలాగా. మళ్ళీ నడుము లూజు మీరు కింద వరకు ఈక్వల్గా వచ్చి కరెక్ట్గా నడుము దగ్గర కొంచెం క్రాస్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇలాగా కొంచెం క్రాస్ వచ్చింది చూసారా. ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మీకు అంత డిఫరెన్స్ కనిపించట్లేదు, కానీ ఫిట్టింగ్ బాగా వస్తుంది. చంక కింద క్రాస్గా రాకూడదండి, చంక దగ్గర క్రాస్గా వస్తే ఫిట్టింగ్ రాదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా సైడ్ జాయిన్ దగ్గర కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, వీటిని కూడా అంతే. ఇలా హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి, రఫ్ ఇచ్చేసుకోండి. ఆర్మ్ లూజ్ కూడా అంతే, ఇలాగా ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర అంతే, నడుము దగ్గర కూడా ఇలా ఈక్వల్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అలాగే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఎడ్జ్కి బాగా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకుని కొంచెం నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.